వీని మీద పరమేశ్ అనేట ఆయన పేరు మీద, ఇంకొక ఆయన పేరు మీద, ఇంకొక ఆయన పేరు మీద దాదాపు 50 నుంచి 100 ఎకరాలకు ఏం తక్కువ లేడు. 100 ఎకరాలు సుమా. దీంట్లో తప్పులు ఉన్నాయని చెప్పేసి దమ్ముంటే నిరూపించుకోమని చెప్పు. ఇక నువ్వు అరబై బీసీల బతుకులు మార్చేది ఎందుకు? ఆ ప్రగల్భాలు పలుకుతున్నావు ఎందుకు? ఆ వట్టి మాటలు చెప్తున్నావు ఎందుకు? బీసీ సమాజాన్ని ఆగం చేసినందుకు. నీ మీద దాడి చేస్తే బీసీలు అందరూ ఏకం కావాలి, బీసీలు పోయి కవిత దిష్టి బొమ్మలు తలగబెడుతుర్రు అన్నట్టు. ఏడ తలగబెట్టిర్రా భయ్? అడ్డమైన మాటలు. నాకు టైం లేదు, నేను చేద్దామనంటే కానీ నేను నిన్ననే నీ బట్టలు ఇప్పేద్దాం అనుకున్నా. అన్నీ అడ్డమైన మాటలు. అరే భయ్ నేను ఒకటి మాట్లాడతా, సరే కవిత బీసీ కాదు what ever ఏమన్నా కానీ కవిత ఆమె పోరాటం చేస్తూ ఉన్నది, దాన్ని అడ్మైర్ చేస్తే చేయలేకపోతే లేదు. ఎందుకు చేస్తలేవు, ఎందుకు మాకు ఈ పొత్త ఆ పొత్త అని ఎందుకు మాట్లాడినావో నేను ఇప్పుడు చెప్తా. ప్రజలు చైతన్యం కావాలి, ప్రజలు ఆలోచన చేయాలి. ఎందుకు అనంటే ఉన్న పలంగా కవిత అంతా అంటే బీసీలు అన్న అంశాన్నంతా కూడా కవిత క్లెయిమ్ చేసుకుంటుంది. ఎంతో కొంత అవునన్నా కాదన్నా ఆమె బీసీ కానప్పటికి కూడా బీసీలకు న్యాయం చేస్తున్నా అన్న అంశాలల్లో ముందుకు వెళ్తూ ఆమె క్లెయిమ్ చేసుకుంటుంది. ఆ క్లైమింగ్ను భరించలేక ఎక్కడ ఈమె మళ్ళా బీసీల తరపు నుంచి ఒక లీడర్గా ఎదుగుతుందో అని అది డైజెస్ట్ చేసుకోలేక నువ్వు మాట్లాడినటువంటి మాటలను వాళ్లకు మింగలేక ఆ జాగృతి బిడ్డలు వచ్చి నీ మీద దాడి చేసారు. దాంట్లో తప్పేమున్నదండి? నువ్వు తుట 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 నీ గాంకున్నారు గన్మెన్లని ఎన్నడన్నా ఇప్పుడు ఇంత రాజకీయ చరిత్రలా ఎన్నడన్నా గన్మెన్లు పేలు కాల్పులు జరిపినారా? నువ్వు ట్రైనింగ్ ఇయ్యలే వాళ్ళకు, నువ్వు చెప్పలే వాళ్ళకు. అసలు నువ్వు నా దృష్టిలో ఎమ్మెల్సీవే కావు, ఎమ్మెల్సీవే కావు. ఎమ్మెల్సీ పై పోయి దాడి చేస్తారా అని కొంతమంది రాసిర్రు, తప్పులేదు దాంట్లో. కానీ ఎమ్మెల్సీ కాదు కదండి. ఎమ్మెల్సీ చేయాల్సిన పనులేందండి? ఒక జర్నలిస్ట్ చేయాల్సిన పని ఏంది? క్రాంతి ఉన్నాడు, క్రాంతి ఏం చేస్తాడు? ఎవరన్నా పెద్ద మనుషులను ఇంటర్వ్యూ చేస్తాడు, పొలిటికల్గానా నాన్ పొలిటికల్నా లేకపోతే ఇంకోటా ఇంకోటా చేస్తాడు. కుదిరితే గిట్లా మార్నింగ్ న్యూసో లేకపోతే ఇంకో న్యూసో ఇంకో న్యూసో పెట్టి మీకు అంశాలను చెప్తాడు. నా వృత్తికి ఇది నేను గిది చేస్తా. నేను అల్లు అర్జున్ లెక్క తెలుగు భాష లెక్క ఆడా ఉంటా ఈడా ఉంటానని అటు నేను పోయి శాసన మండలిలో కూర్చొని మళ్ళీ ఇటు వచ్చి ఈడ కూర్చొని ఏంది ఏంది జోకర్ గాడివా నువ్వు? లేకపోతే ప్రజల్ని జోకర్ గాలని చేస్తున్నావా? అరే ఫస్ట్ నీ బుద్ధి మార్చు బై. నీ 300 గజాలలో కడుతున్న ఇల్లు సంగతి ఏందో చెప్పు, నువ్వు కొనుక్కున్న కార్ల సంగతి ఏందో చెప్పు, నీకున్న డబ్బు ఈ 100 ఎకరాలు 50 నుంచి 100 ఎకరాల భూమి ఎట్లొచ్చిందో చెప్పు, ఇవన్నీ చెప్పు. ఎవరి పైసలు ఇవి? ఎవరి దగ్గర నువ్వు ఎవరితో పొత్తు పెట్టుకొని, ఎవరితో కంచం పొత్తు ఎవరితో మంచం పొత్తు పెట్టుకొని తెచ్చుకున్నావో చెప్పు ఇవి. అవు అన్నా, నేను కూడా అన్నా, ఎట్లా తెచ్చుకున్నావు నువ్వు? నువ్వు ఒక మహిళ అనంగా లేనిది, నువ్వు ఒక హృతిక్ రోషను, నువ్వు ఒక ఎన్టీఆర్, నువ్వు ఒక రామ్ చరణ్, అల్లు అర్జును, నిన్ను అనడం తప్పే ఉన్నది. ఏందా మాటనా?
అట్లా పదం మాడొచ్చా అని పాపం మంచిగా అడిగిండు జర్నలిస్ట్ రగ్ అడిగినాడు. అడిగినప్పుడు నువ్వు ఏం చెప్పాలి? అవును సోదరా, నా మాట దొర్లింది, నేను అట్లా తప్పు చేసిన, ఆ మాట వెనక్కి తీసుకుంటున్నా అంటావా? ఐశ్వర్యరాయ్ గారా లేకపోతే ఇంకోటి ఆటవు? నీ గురించి మాట్లాడదాడు గారా నాయన, బేకారు కానీ తయారవుతా ఉన్నావు నువ్వు. చీడ పురుగు కంటే అభిమానం అంటే ఈ తెలంగాణలో ఉన్నటువంటి పదజాలంతో ఈ రకంగా తిట్టొచ్చు అన్న తిట్లు కూడా సిగ్గుపడేటట్టున్నాయి నిన్ను తిడితే ఆ తిట్లతోటి. ఒరారి మల్లిగా అని అంటే కూడా ఒరారి అనే పదం కూడా సిగ్గుపడుతుంది. నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తారు కాని విషయంలో అని. అది నీ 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 క్యారెక్టరు, నీ లెవెలు, నువ్వు, నీ హోదా, నీ కథ, నీ వ్యవహారం. ఎవడన్నా, నేను చెప్తున్నా, ఎవడన్నా మన ఎమ్మెల్సీ అంటే మాత్రం ఊరుకునేది లేదు. ఎమ్మెల్సీ అనేటోడు ఏం చేయాలండి? పట్టభద్రులు ఓట్లు వేసిరు, పట్టభద్రుల గురించి నువ్వు శాసన మండలి ఏమైనా మాట్లాడినావు?